నవరాత్రులలో నాలుగవ రోజు పూజించబడే అమ్మవారి అవతారం కూష్మాండా దేవి. కూష్మాండా దేవి ప్రత్యేకతలు. ఈ అవతారం సృష్టికర్తగా పరిగణించబడుతుంది. కూష్మాండ అనే పదానికి అర్థం కూష్మ అంటే బూడిదగుమ్మడి, pumpkin ఆండ అంటే గుడ్డు. ఆమె బ్రహ్మాండాన్ని తన చిరునవ్వుతో సృష్టించిందని పురాణాలు చెబుతాయి. ఈ అమ్మవారు అష్టభుజి రూపంలో ఎనిమిది చేతులతో ఉంటారు. సూర్య మండలంలో ఆమె నివసిస్తుందని విశ్వాసం. అందువల్లనే కాంతి, శక్తి, ఆయుష్షు ప్రసాదించే దైవంగా పూజిస్తారు. భక్తులకు ఆరోగ్యం, ధైర్యం, ఐశ్వర్యం ప్రసాదిస్తుందని నమ్మకం. పూజ విధానం. నవరాత్రుల నాలుగో రోజు ఉదయం స్నానం చేసి, శుభ్రమైన బట్టలు ధరించి, కూష్మాండా దేవిని ధ్యానిస్తూ పూజ చేస్తారు. సుగంధ ద్రవ్యాలు, పుష్పాలు, బెల్లం, కొబ్బరి నైవేద్యం సమర్పించడం శ్రేయస్కరం. ఈ రోజున గుమ్మడికాయను బూడిదగుమ్మడి నైవేద్యంగా సమర్పించడం ప్రత్యేకమైనది.